జై తెలంగాణ, జై తెలంగాణ, ఉద్యమకారుల ఐక్యత. అన్న అను మరి ఉద్యమకారులు
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
మాట్లాడు మాట్లాడన్నా నేను
అన్న కరెక్ట్ చదివి ఇంకైతే రాసిందంటే కరెక్ట్.
దగ్గర
సరే.
జగిత్యాల నియో నియోజకవర్గ BRS పార్టీ సీనియర్ నాయకులు మరియు ఉద్యమకారులు పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తూ ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని పార్టీ అధికారం రావడానికి కృషి చేసి ఆహర్నిశ కృషి చేసిన పది సంవత్సరంలో పది సంవత్సరాలు పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఏ ఒక్కరికి న్యాయం జరగలేదు. పార్టీకి పనిచేయని వారికి, ఉద్యమంలో పనిచేయని వారికి అధికారాలు కట్టబెట్టి, పదవులను కట్టబెట్టి ఆర్థికంగా బలోపేతం చేసి కార్యకర్తలను మరియు ఎవరైతే పార్టీకి పనిచేసినరో, పార్టీ అధికారంలో ఆర్నిశ కష్టపడ్డారో వాళ్ళకి ఏమాత్రం చేయకుండా మరి వారి యొక్క నియంతృత్వ ధోరణికి, అహంకారపూరిత ప్రవర్తనకు విసుగు చెంది బాధాతప్త హృదయంతో పార్టీకి రాజీనామా చేస్తున్నాం. మొత్తం మంది ఇక్కడ కూర్చున్న నాయకులు, ఇంకా ముఖ్య ముఖ్య కార్యకర్తలు త్వరలో మా యొక్క కార్యాచరణాన్ని కూడా ప్రకటిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
తెలంగాణ ఉద్యమం ఆవిర్భావం నుంచి అంటే రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు అంటే గది గత పది సంవత్సరాల పరిపాలన కాలంతో కూడుకున్నటువంటి ఈ ఇరవై నాలుగు ఇరవై మూడు సంవత్సరాల ముగింపు వరకు కూడా పనిచేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నామో వారికి అప్పటి వరకు రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమంలో, రెండు వేల పద్నాలుగు తర్వాత ఇప్పటి వరకు ఉద్యమ కాలంలో నష్టపోయి కష్టపోయి పార్టీకి అహర్నిశలు అంకిత భావంతో పనిచేసినప్పటికీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకత్వం ఏదైతుందో ఆ నాయకు నాయకులకు సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు, గుర్తింపు అనేది లేదు. ఎలాంటి పదవుల్లో కానీ ఎక్కడ అవకాశాలు కల్పించినటువంటి సందర్భం, మరి పార్టీకి పనిచేయనటువంటి వాళ్ళు, ఉద్యమంలో పాల్గొనటువంటి వారికి అవకాశాలు కల్పించి వారిని ముందుకు తీసుకెళ్లడం, మరి మా అందరినీ కూడా నియంతృత్వ ధోరణితో వెనుకకు నెట్టడం వల్ల మరి పార్టీకి అంకితభావంతో పనిచేసినప్పటికీ కనీసం పలకరింపు లేనటువంటి సందర్భం, ఒక సమావేశానికి పిలువనటువంటి సందర్భం, ఉన్నటువంటి నాయకత్వాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్లనే మరి ఆ నాయకుని యొక్క నిర్లక్ష్యానికి మరి నిరసనగా ఈరోజు పెద్ద ఎత్తున జగిత్యాల పట్టణానికి సంబంధించినటువంటి ఒక నలభై యాభై మంది ప్రముఖులు అందరం కూడా కలిసికట్టుగా మరి BRS పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి, క్రియాశీలక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. త్వరలోనే మరి మేము ఒక కార్యరూపణ దాల్చుకొని మరి రెండు మూడు రోజుల్లో ఒక పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించుకొని మా భవిష్యత్తు ప్రణాళికను చెప్పడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తూ, మేము BRS పార్టీకి నిరసనగా ఈరోజు పూర్తి స్థాయిలో నాయకత్వానికి నిరసనగా కూడా మేము అందరం కూడా రాజీనామా చేస్తున్నామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.